హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లంతో ragi thopa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అరకప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే అరకప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా ఇసుక కానీ మట్టి కానీ ఏమైనా ఉంటే పోతుంది. పాకం ఏమీ రావాల్సిన పని లేదండి, జస్ట్ కరిగితే చాలు. ఇలా కరిగిన తర్వాత 2 నిమిషాలు మరిగించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మరొక కళాయి పెట్టుకొని ఇందులో 1 కప్పు రాగిపిండి వేసుకోవాలి. దీన్ని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా చేయడం వల్ల పచ్చివాసన లేకుండా thopa చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత 1 కప్పు ragi పిండికి 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. చల్లారిన తర్వాత వేయాలండి. చూడండి, ఇలా 2 కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో అయితే మనకి బాగా కలిసిపోతుంది. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ బెల్లంతో చేసిన ragi thopa తింటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా లేడీస్కి స్టమక్ పెయిన్ అది రాకుండా ఉంటుందన్నమాట. మనకి మెన్సెన్స్ టైంలో స్టమక్ పెయిన్ వస్తూ ఉంటుంది కదా, ఆ పెయిన్ కూడా రాకుండా తగ్గుతుంది. మనం కంపల్సరీగా వారానికి ఒకసారైనా సరే ఇలా చేసుకొని తినాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని వడకట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే ముందుగా మనం విస్కర్తో కలుపుకున్నాం కదా, అలా విస్కర్తోనే ఇలా బాగా కలుపుకుంటే కలిసిపోతుంది. ఇలా కలుపుకోవడం కొంచెం కష్టం అనిపిస్తే అలా చేయండి. నేను అలానే చేశానన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చాలా దగ్గర పడిపోయింది కదా. సిమ్లో అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకుంటేనే మనకి బాగా ఉడుకుతుంది, పచ్చివాసన లేకుండా.
వారానికి ఒకసారి ఈ స్వీట్ చేసుకొని తింటే మనకి ఎముకలు కూడా చాలా గట్టిపడతాయండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. వారానికి ఒకసారి చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ తింటే చాలా మంచిది. నెయ్యి వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలండి. చూడండి, బాగా కలిసిపోయింది కదా, కళాయికి కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది వేసుకోవడానికి ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని నెయ్యి వేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి, పూర్తిగా చల్లారిన తర్వాత కాకుండా. ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి తీసుకుంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్తో. బెల్లం వేసుకొని అయినా చేసుకోవచ్చు, లేదంటే బెల్లం స్కిప్ చేసి కొంచెం సాల్ట్ వేసుకొని పప్పు లేదంటే ఆయిల్ వేసుకొని అయినా సరే తినచ్చండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని పైనుంచి కొన్ని జీడిపప్పు ముక్కల్ని వేసుకుందాం. ఇవి ఆప్షనల్ అండి, ఇష్టముంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంతేనండి, బెల్లంతో ragi thopa రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం Ramya Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.